హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి రెండు వందల డెబ్బై గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇది ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి సెమీ కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ల్యాండ్ కాస్ట్గానే ఈ బిల్డింగ్ మొత్తం అంతా కూడా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అన్ఫినిష్డ్ బిల్డింగ్ అండి. సుమారుగా two years old building, construction మధ్యలోనే ఆపేశారు. కింద మొత్తం అంతా కూడా పార్కింగ్ స్పేస్ లాగా ఉంచేశారు. పైన మాత్రం మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై ఏడు వెడల్పు, యాభై రెండు లోతు ఉండే రెండు వందల డెబ్బై గజాలండి. ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్డు అనేది చాలా పెద్ద రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. అంకిరెడ్డిపాలెంలో ఉంటుందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి సుమారుగా. సో ఇక్కడ అంకిరెడ్డిపాలెంలో ఈ మెయిన్ రోడ్లో ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి స్టాచ్యూ ఉందో దీనికి దగ్గర అండి. సో ఈ స్టాచ్యూ చాలా పెద్ద స్టాచ్యూ అండి. ఇక్కడ ల్యాండ్ మార్క్ ఇదే. సో దీనికి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా Guntur to Chilakaluripet national highway నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో ఇది కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెసిడెన్షియల్గా ఇళ్లకు దగ్గరగా ఉంటుంది కాబట్టి మనం సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో హౌస్ కోసం చూసేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఈ ప్రాపర్టీ అనేది అప్రాక్స్ మనకి ఐదు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంటుందండి దాదాపుగా. సో మనకి అన్ఫినిష్డ్ కాబట్టి కట్టుబడి వాల్యూని దాదాపుగా ఎనభై లక్షల వరకు ఉంటుందండి. సో ఇప్పుడు ఇది ల్యాండ్ కాస్ట్ పరంగా చూసుకుంటే దాదాపుగా ఒక యాభై లక్షల వాల్యూ అయితే చేస్తుందండి. సో టోటల్గా కోటి ముప్పై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం అరవై మూడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఇక్కడ మీరు ఒకసారి వచ్చి ఈ ప్రాపర్టీని చూసి దీని వాల్యుయేషన్ కౌంట్ చేసి సో మీకు డైరెక్ట్ సేల్కి ఆక్షన్ ప్రైస్కి డిఫరెన్స్ అనేది ఉండి తీసుకోవచ్చు అనుకుంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.